ఎన్ని కుట్రలు చేసినా మా డెప్యూటీ మేయర్ అభ్యర్థికి అండగా ఉంటాము. భూమన అభినయ్ రెడ్డి, వైఎస్ఆర్సీపీ తిరుపతి సమన్వయకర్త. డెప్యూటీ మేయర్ ఎన్నికకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పూర్తి మెజారిటీ ఉన్నప్పటికీ అభ్యర్థి శేఖర్ రెడ్డి గారికి వారి కుటుంబ సభ్యులను బెదిరిస్తూ అభ్యర్థిత్వాన్ని వెనక్కు తీసుకునేలా బెదిరింపులకు, కక్ష చర్యలకు పాల్పడుతున్నది ఈ కూటమి ప్రభుత్వం. ఈ రోజు మంత్రి అనగాని సత్యప్రసాద్ గారి ఆదేశాలతో శేఖర్ రెడ్డి గారి భవనాన్ని కూల్చివేయాలనే పన్నాగంతో అధికారులు ఒకచోట జేసీబీలతో కాచుకుని ఉన్నారు. మా నాయకుడు డిప్యూటీ మేయర్ శేఖర్ రెడ్డికి మద్దతుగా వాళ్లు చేస్తున్న దుశ్చర్యను అడ్డుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము. ఇలాంటి దుశ్చర్యలను ప్రజలు హర్షించరు. కూటమి ప్రభుత్వం దాడులకు, దౌర్జన్యాలకు భయపడం అంటూ నిరసన తెలియజేస్తున్న తిరుపతి సమన్వయకర్త భూమన అభినయ్ రెడ్డి గారు, వైఎస్ఆర్సీపీ నాయకులు.
వైఖరి అధికారుల మొండి వైఖరి. We want, we want. దాడులకు, దౌర్జన్యాలకు, బెదిరింపులకు. We want, we want, we want.
పెట్టు. నే- నేను పెట్టినాను, పెట్టు పెట్టు, ఒకసారి పెట్టమన్నాడు సార్.
ఇష్టం వచ్చినట్టు మీరు ఎవరో ప్రెజర్ చేస్తే వచ్చేది కాదు. మాస్టర్ ప్లాన్ రోడ్లలో ఎన్ని ఎంక్రోచ్మెంట్లు ఉన్నాయి చూస్తున్నావా?
తిరుపతిలో డిప్యూటీ మేయర్ అభ్యర్థి శేఖర్ రెడ్డి గారి బిల్డింగుల మీద దాడి చేయటానికి కూటమి నేతలు కుట్ర పన్ని ఈ రోజున పెద్ద ఎత్తున అధికార యంత్రాంగాన్నంతా కూడా ఆయన ఆస్తుల్ని కూల్చటానికి అక్కడ గుమికూడటం జరిగింది. మా హయాంలో మేము ఏ ఒక్కరి మీద ప్రతీకార చర్యలు తీసుకోనేలేదు. కానీ ఈ రోజున అభ్యర్థిగా శేఖర్ రెడ్డి నిలబడినందుకు అతన్ని బెదిరించి భయపెట్టి తప్పించాలనేటువంటి ప్రయత్నం ఈ రకంగా ఆయన ఆస్తుల మీద పడి వాళ్ళు పైశాచిక ఆనందాన్ని పొందాలని చూస్తున్నారు. ప్రజాస్వామ్యానికే ఇది అవమానకరమైనటువంటి విషయం. ఈరోజు కేవలం శేఖర్ రెడ్డి ఆస్తుల మీద కాదు మీరు పడింది, ప్రజాస్వామ్యం మీద. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్యవాదిగా చెప్పుకునేటువంటి చంద్రబాబు నాయుడు గారి పాలనలో అత్యంత పవిత్రమైన ప్రశాంత వాతావరణంతో ఉండేటువంటి తిరుపతిలో తాము గెలవలేమనేటువంటి భయంతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి ఆస్తుల మీద పడటం అంటే ఇంతకంటే దుర్మార్గం మరొకటి లేదు. కూటమి నేతలందరినీ కూడా హెచ్చరిస్తున్నా, ఇది ఇంతటితో ఆగదు. రేపు మా ప్రభుత్వం వచ్చినప్పుడు దీనికి పది రెట్లు మీరు చెల్లించుకోవాల్సినటువంటి అవసరం వస్తుంది అన్న సంగతి మర్చిపోవద్దండి. ఈ ప్రశాంత నగరాన్ని చెడగొట్టద్దండి. ఈ రకంగా మీరు గెలవలేరని తెలిసి కూడా అభ్యర్థిని నిలబెడాల నిలబెట్టాలనేటువంటి ప్రయత్నమే తప్పు. శేఖర్ రెడ్డి ఆస్తుల మీద పడటం అన్నది మరింత తప్పు. తిరుపతిలో ఇప్పటి వరకు ఇలాంటి సంఘటన ఏ రోజు కూడా జరగలేదు. ఇలాంటివి మీరు చేస్తే ఇప్పుడు శేఖర్ రెడ్డి ఆస్తుల మీద పడితే మాత్రం ఖచ్చితంగా నూటికి కోటి శాతము రేపు మేము అధికారంలోకి వచ్చిన తరువాత ఈ కూటమి నాయకులు ఎక్కడెక్కడ ఎలాంటి ఆస్తులు కలిగి ఉన్నారో వాళ్ళ కథేంది ఇవన్నీ కూడా లెక్కలతో సహా తేల్చుతామని మాత్రం ఖచ్చితంగా నేను చెప్పదలుచుకున్నా. ఇదే ఆ ప్రజాస్వామ్యం అంటే. గెలవలేనటువంటి వాజమ్మలుగా మిగిలిపోవద్దు, ఈ రకంగా ప్రతీకార చర్యలకు దిగద్దు. ఇది అనైతికమైనటువంటిది. తిరుపతిలో ఈ దుష్ట సాంప్రదాయాన్ని తీసుకురావద్దు. మీరు ఈ రకంగా అధికారులను అడ్డం పెట్టుకొని మా వైకాపా అభ్యర్థి మీద ఆస్తుల ధ్వంసానికి పూనుకుంటే పరిణామాలు చాలా తీవ్రంగా ఉంటాయి. మొత్తం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంతా కూడా శేఖర్ రెడ్డికి అండగా నిలుస్తుంది. వైసీపీ అభ్యర్థుల మీద, వైసీపీ నాయకుల మీద, కార్యకర్తల మీద చిన్న ఇబ్బంది కలిగినా కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తాం. ఈ రకంగా ఈ కూటమి నేతలు చేస్తున్నటువంటి ఈ దుష్ట పన్నాగపు ఉచ్చులో అధికారులు పడద్దు అని తెలియజేస్తున్నా. అక్కడున్నటువంటి మీరు ఒక శేఖర్ రెడ్డి ఆస్తి మీద పడితే మొత్తం ఆ వీధిలో ఉండేటువంటి ఆస్తులన్నింటి మీద పడాల్సినటువంటి పరిస్థితి మీకు దాపురిస్తుంది. తద్వారా ప్రజాగ్రహానికి తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం గురి కావాల్సి వస్తుంది. సుప్రీంకోర్టు చాలా స్పష్టమైనటువంటి ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా దానికి భిన్నంగా వ్యతిరేకంగా అధికారులు వ్యవహరిస్తే అధికారులు కూడా మూల్యం చెల్లించుకోక తప్పదునని వాళ్లకు తెలియజేస్తున్నా.